chandrababu గారు pawan kalyan గారిపై రాళ్ళ దాడి, నిన్న జగన్ గారి పైన కూడా రాళ్ళ దాడి. అంటే ఇది ఎలాగవుతుందంటే జనాలు వాళ్ళ పార్టీలో వాళ్ళే చేసుకుంటున్నారా, లేకపోతే ఆపోజిట్ పార్టీల నుంచి చేస్తున్నారా, లేకపోతే కొంతమంది ఉంటారు అంటే రౌడీలు, లేకపోతే తాగేస్తున్న వాళ్ళు వాళ్ళే చేస్తూ ఉన్నారా, ఇది అసలు తెలియడం లేదు. ఇక్కడ chandrababu గారు కానీ లేకపోతే జగన్ గారు గారి మీద కానీ జరిగిన రాళ్ళ దాడిలో వాళ్ళు దొరకలేదు. కానీ pawan kalyan గారి మీద జరిగిన రాళ్ళ దాడిలో వాళ్ళెవరో పట్టుకున్నారు, వాళ్ళు పోలీసులు కూడా అప్పగించారు. వాళ్ళెవరు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అండ్ ఏం జరిగిందో అని కూడా తెలుసుకుంటారు మొత్తము. ఇప్పుడు pawan kalyan గారి దగ్గర పట్టుకున్నట్టు మిగతా రెండు నాయకుల దగ్గర కూడా పట్టుకొని ఉంటే మొత్తం జనాలకు నిజ నిజాలు పూర్తిగా తెలుసుండేటివి. అయితే రాజకీయ నాయకుల మీద ఈ రాళ్ళ దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే మన భద్రతా వ్యవస్థ అంత బాగా పనిచేస్తుందా? దీని గురించి ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది, కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఏమైనా చేస్తే డీజీపీ గారు ఇలాగ పోలీస్ వ్యవస్థ చేయాలి. మన రాజకీయాలు ఎందుకో రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నాయి. ఇలాగ ఒకరు ఉండకూడదు అనేసి ఇంకొకరు అనుకోవడం, లేకపోతే అలాంటి స్పీచ్లు ఇవ్వడం, లేకపోతే రెచ్చగొట్టే స్పీచ్లు ఇవ్వడం, వీళ్ళు ఇలాగ మానుకుంటే మంచిది. అప్పుడే ఆంధ్ర బాగుపడుతుంది. లేకపోతే ఇలాగే కక్ష రాజకీయాలు, రౌడీజం చేసే రాజకీయాలు పెరిగిపోతాయి. సో పోలీసులు దీని మీద ఇన్వెస్టిగేషన్ త్వరగా చేసి ప్రజలకు అన్ని నిజాలు తెలిసేలా చేస్తే చాలా బాగుంటుంది. ఎలక్షన్లకి జనాలకు బాగా ఉపయోగపడుతుంది.